నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూన్ 26వ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సమయంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు ప్రారంభించిన పనులు అన్నీ కూడా త్వరగా పూర్తి అవుతాయి. వ్యాపారం లాభదాయకంగా సాగుతుంది. ఆస్తుల వృద్ధి చెందుతాయి. భూగృహ వాహనాది యోగాలు కనిపిస్తున్నాయి. గతంలోని ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. సాహసంతో మీరు తీసుకునే నిర్ణయాలు సఫలీకృతం అవుతాయి. మీకు రేపటి రోజున అనుకున్న లక్ష్యాలు నెరవేర్చడానికి మీరు కృషి మొదలు పెడతారు. ఇక మానసిక స్థిరత్వం మీకు చాలా అవసరం. ముఖ్య నిర్ణయాల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీరు అయితే తీసుకోండి. మీదైన ప్రతిభతో గౌరవ మర్యాదలను అందుకుంటారు. మీ వలన కొందరికి ఉపకారం జరుగుతుంది. ఇక ఆర్థిక ఫలితాలు రేపటి రోజున అనుకూలంగా ఉంటున్నాయి. మొహమాటానికి వెళ్ళి ఇబ్బందులను కొని తెచ్చుకోకండి. ఏ పనిలో అయినా కూడా ఆచితూచి అడుగు వేయాలి. వ్యక్తిగత విషయాలు మీరు ఇతరులతో చర్చించవద్దు. ఇక వ్యాపార యోగం అత్యుత్తమం. మీ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. విజ్ఞానాన్ని మీరు పెంచుకుంటారు. పట్టుదలతో పోటీ ప్రపంచంలో మీరు నిలదొక్కుకుంటారు. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మీరు ఆచితూచి వ్యవహరించాలి. ఉద్యోగ నిర్వహణలో మీరు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. వ్యాపార ఒప్పందాలలో పట్టు విడుపులు తప్పనిసరి. మీకు ఇంట్లో వాతావరణం అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుంది. అందువల్ల మీరు మరింత ఉత్తేజంగా మారుతారు. ఇక రాజకీయ వర్గానికి చెందిన వారికి రాజకీయ పరంగా మీకు ఉండేటటువంటి విధి విధానాల వల్ల మీరు పదోన్నతి పొందే అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రులతో కానీ లేదా మీ సహచరులతో కానీ మీకు ఎప్పటి నుండో ఉన్నటువంటి సమస్యలకు మంచి పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇక దూరపు బంధువులతో, సన్నిహితులతో, మీ స్నేహితులతో మీరు పాత విషయాలను మాట్లాడుకుంటారు. సరదాగా చక్కటి సమయాన్ని గడుపుతారు. వ్యాపారపరమైనటువంటి విషయంలో కానీ లేదా ఉద్యోగంలో కానీ మీకు మరింత ఉత్సాహంగా పనిచేసే విధంగాను లాభదాయకమైనటువంటి స్థితి కలుగుతుంది. ఇక ఇంట్లో వాతావరణం అనుకూలంగా మారుతుంది. వ్యాపారపరంగా చక్కటి లాభాలు పొందుతారు. వ్యాపార ఒప్పందాలలో మీరు రేపటి రోజున సక్సెస్ఫుల్ అవుతారు. మీ పనులు వేగవంతంగా పూర్తి అవుతాయి. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
వృషభ రాశి వారు రేపటి రోజున దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడం మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.